హలో అండి. నమస్తే. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నానండి. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నాకు వీడియోస్ పెట్టడం కుదరలేదు. చాలా రోజుల తర్వాత ఈ వీడియో పెడుతున్నానండి. ఈరోజు ఏంటంటే పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అని నేను చదువుకున్న స్కూల్లో ఈరోజు సెలబ్రేట్ చేసుకున్నామండి. దాంట్లో ఏమేమి వంటలు వండారో మీకు చూపించాలనుకున్నానండి. నా హ్యాపీనెస్ మీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాను ఈ విధంగా. చూడండి, ఇది పన్నీర్ కర్రీ అండి. ఇందాక ఫిష్ ఫ్రై చేశారు. ఇది ఆలు ఫ్రై, ఇంకా సాంబార్, వైట్ రైస్, ఇది పెరుగు, ఇంకా biryani, chicken biryani and chicken curry, ఇది ఫిష్ ఫ్రై అండి. ఇంకా వెజ్ కర్రీస్ కూడా చాలా రకాలు చేశారండి. చూడండి, నేను పెట్టుకొని తింటున్నానండి. మా ఫ్రెండ్స్ అందరు వీళ్ళందరూ నా క్లాస్మేట్స్. 20 ఇయర్స్ తర్వాత కలిసానండి వీళ్ళందరినీ. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ హ్యాపీనెస్ని మీతో సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాను. అందుకని.